Hello guys, welcome back to our channel. ఈరోజు మనం పొటాటో పచ్చిమిరపకాయ పచ్చిమిరపకాయ కర్రీని చేసుకోబోతున్నాం. దీనికి కావాల్సింది మనం త్రీ మీడియం సైజ్ ఆఫ్ పొటాటోస్ని, అంటే బంగాళదుంపల్ని తీసేసుకొని, ఒక మీడియం సైజ్ ఉల్లిపాయ అండ్ కరివేపాకు రెండు రెబ్బలు అండ్ అల్లం వెల్లుల్లి తీసుకోవాలి. మనం ఇవి ఏం చేయాలి, అల్లం వెల్లుల్లి కొంచెం శుభ్రంగా కడిగేసి తోలు తీసేసి మనం కావాల్సింది తీసుకోవాలి. ఉల్లిపాయ చక్కగా ముక్కలుగా కోసుకొని పక్కన పెట్టుకోవాలి. అట్ the same time మనం పచ్చిమిరపకాయలు కూడా మనం తొడిమలు తీసేసి చక్కగా ముక్కలు కోసేసి అల్లం వెల్లుల్లి అండ్ పచ్చిమిరపకాయలు మనం మిక్సీ జార్లో వేసేసి ఇది పేస్ట్ చేయాలి. ఈలోపు మనం దాల్చిన చెక్కని పక్కన తీసుకోవాలి. ఈలోపు మనం పొటాటోని చక్కగా బాయిల్ తీసేసి దాని మీద స్కిన్ తీసేయాలి. ఈలోపు మనం ప్యాన్ పెట్టేసి చక్కగా ఆయిల్ వేసేయాలి. ఆయిల్ వేసేసిన తర్వాత మనం ఆయిల్ వేసిన తర్వాత మనం ఏమేం చేస్తాం, ఫస్ట్ తాలింపు దినుసులు వేస్తాం. అంటే ఫస్ట్ శనగపప్పు వేసిన తర్వాత మిన ఆవాలు, మినపప్పు అండ్ జీలకర్ర వేస్తాం. ఎందుకంటే కొంచెం శనగపప్పు మనకి దోరగా వేగాలి కాబట్టి. దాని తర్వాత ఉల్లిపాయలు అండ్ కరివేపాకు వేసిన తర్వాత కొంచెం ఉప్పు వేయాలి. నేనైతే కూరకు సరిపడా ఉప్పు ఇప్పుడే వేసేస్తున్నాను. దోరగా వేగిన తర్వాత మనం కొంచెం పసుపు అనేది యాడ్ చేయాలి. సో ఒక చిన్న టేబుల్ స్పూన్ పసుపు అయితే యాడ్ చేసేసిన తర్వాత ఏదైతే మనం పేస్ట్ చేసుకొని పెట్టుకున్నామో ఇది అల్లం అండ్ పచ్చిమిరపకాయ పేస్ట్ దీంట్లో వేయాలి. మనం ఎక్స్ట్రాగా చిల్లీ పౌడర్ అనేది యాడ్ చేయం కాబట్టి ఇది కొంచెం పచ్చివాసన పోయే వరకు మనం చక్కగా వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ బాయిల్ అయిన పొటాటో మనం కొంచెం స్మాష్ చేసేసి, స్మాష్ అంటే అదే కొంచెం చిన్న ముక్కలు స్మాష్ లాగా చేసేసి, ఈ పచ్చివాసన పోయిన తర్వాత ఈ ముక్కలన్నిటిని దీంట్లో యాడ్ చేసేసి మనం జాగ్రత్తగా కలపాలి సిమ్లో. ఎందుకంటే మనకి ఆల్రెడీ బాయిల్ అయిపోయినాయి and at the same time కొంచెం స్మాష్ చేసాం కాబట్టి ఇంకా చిరిగిపోయే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి మనం చక్కగా మెల్లగా సిమ్ ఫ్లేమ్లో పెట్టి ఒక ఫోర్ టు ఫైవ్ మినిట్స్ మనం వేయించాలి. దాని తర్వాత నేనైతే ఇక్కడ వేయించిన ధనియాల పొడి నా దగ్గర ఉంటుంది కాబట్టి ఇది కొంచెం యాడ్ చేసేసాను. ఇంకా డన్ అయిపోయింది ఈ కర్రీ. ఈ కర్రీ మనం సైడ్ డిష్ చేసుకొని తింటే ఆహా భలే ఉంటుంది. నేనైతే బౌల్లో సర్వ్ చేసుకున్నాను. అట్ the same time chapati చాలా చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకుని తింటే ఆహా అనాల్సిందే ఎవరైనా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే please like, share, subscribe to our channel. Thank you for watching this video. ఈ కూర చాలా బాగుంటుంది, నమ్మండి నిజంగా.